ఈరోజు నేను భోగి స్పెషల్ పులగం పందిరి చిక్కుడు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిబోతున్నాను. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పెసరపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత నీళ్ళను పోసుకొని పెసరపప్పు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇందులోకి నీళ్ళను పోసుకొని నీళ్లు సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అన్నాన్ని మనం ఎగరబెడుతున్నాం కాబట్టి ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని రైస్ని మనం కుక్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ని మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను పందిరి చిక్కుడుని కూడా ఉడికించుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది పక్క బర్నర్లోకి పెట్టేసుకుంటున్నాను. దీనిపైన ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపగుండ్లు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, ఆవాలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత పందిరి చిక్కుడిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. పందిరి చిక్కుడిని వేసుకొని ఒకసారి పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి ఎక్కువసేపు ఏమి అవసరం లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూర మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేనైతే పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నానండి. పుట్నాలు, ఎండు కొబ్బరి, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు వేసి ప్రిపేర్ చేస్తారు. అయితే ఇక్కడ నేను పండగ రోజు కాబట్టి వెల్లుల్లి వేయటం లేదు. ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత ఇందులోకి కూరలోకి కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పొడిని ఇందులోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మనైన పందిరి చిక్కుడు కూర రెడీ. ఇదిగోండి, పులగం కూడా ఆల్మోస్ట్ అయిపోవస్తుంది. ఇంకొక 10 నిమిషాలైతే పులగం కూడా రెడీ అయిపోతుంది. ఈ పులగంలో వేడివేడిగా మనము కూరని అదేవిధంగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నువ్వులతో చేసిన పులుసులు కూడా చాలా బాగుంటాయండి. చామదుంపల పులుసు, అదేవిధంగా ఇంకా బెండకాయ పులుసు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇందులో తింటారు. రేగిపళ్ళ పచ్చడి, అదేవిధంగా కలగూర కూరను కూడా ప్రిపేర్ చేసుకొని ఈ పులగంతో పాటు తింటారు. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.